ధ్యానామృతం, the core of meditation. అయ్యలారా, ధ్యానం మీరు చేయకూడదు, ధ్యానం మనం చేయకూడదు. ధ్యానం మనం చేస్తే ఆలోచన, నిద్ర. మొదటిది ఆలోచనల దాడి, రెండవది నిద్రా దాడి. కోరకుండానే వస్తాయి ఈ రెండు, నీ పక్కనే ఉంటాయి, రెండు దాడి చేస్తాయి. ధ్యానములో ఉండాలి అనే కోరికతోనే మనం ఎప్పుడు కళ్ళు మూసామో రెండు రెడీగా ఉంటాయి, రెండు దాడి చేస్తాయి. కళ్ళు మూయక ముందు పది ఆలోచనలుంటే కళ్ళు మూయగానే అవి తగ్గటం లేదు, పైగా పెరుగుతూ ఉన్నాయి. పోనీ నిద్ర ఏమన్నా వస్తుందా అని పడుకుంటే నిద్ర రాదు, ఎంత తన్నుకున్నా కూడా. అందుకనే ధ్యానం మనం చేస్తే ఆలోచన, నిద్ర. ధ్యానం మనం చేయకూడదు. మరి ఏం చేయాలి? చూడు, నీకు ధ్యానం గురించి అన్నీ చెప్తున్నారు, చెప్పవలసింది తప్ప. ధ్యానం ఎలా చేయాలి అని అస్సలు అడగకూడదండి. ఎలా ఖాళీ అవ్వాలి అని అడిగితే అప్పుడు ధ్యానం యొక్క పుష్పాలు వికసించటం మొదలవుతాయి అని మనం చాలా బాగా చెప్పుకున్నాం. ఈరోజు కోర్ ఆఫ్ మెడిటేషన్లో మనసు ఆలోచనల్ని గమనించు అంటున్నారు. ఎందుకు గమనించాలి? గమనించటం అంటే ఊరక వచ్చిపోయే ఆలోచనల్ని చూడటమేనా? ఊరక వచ్చిపోయే ఆలోచనల్ని చూడటం కాదండి. ఏ ఏ ఆలోచనల వల్ల నీ జీవితం నరకమయ్యిందో దాన్ని గుర్తించి ఆచరణ చేయటం. అంటే అది ఒక సర్జరీ డాక్టర్ గారు చేసే పనిని నువ్వు అత్యంత ఎరుకతో చేస్తున్నావు. ధ్యానం అనేది ఒక అద్భుతమైన చేష్ట my dear masters. ఒక సర్జరీ డాక్టర్ గారు చేసే పనిని నువ్వు అత్యంత ఎరుకతో చేస్తున్నావు. అది ఒక అద్భుతమైన చేష్ట. ధ్యానం అనేది ఒక అద్భుతమైన చేష్ట. కానీ దాన్ని మనం అందంగా, అద్భుతంగా, తేలికగా చంపివేశాం.
సర్జరీ చేయడం ఎలాగో తెలియక దాన్ని మనం అందంగా, అద్భుతంగా, తేలిగ్గా చంపివేశాం. దేన్ని? అద్భుతమైనటువంటి ధ్యానాన్ని. ఇక ధ్యానం అనే ప్రాణి ఇక ధ్యానం అనే ప్రాణి ఇప్పట్లో బ్రతికే అవకాశమే లేదు. ధ్యానం అనే అద్భుతమైనటువంటి ప్రాణి ఇక ఇప్పట్లో బ్రతికే అవకాశము లేదు, లేదు, లేదు. ఎందుకండి? ఎందుకంటే చాలామంది దాన్ని పొడుస్తూనే ఉన్నారు అన్ని పక్కల నుంచి. ఎదురు నుంచి పొడుస్తున్నారు, వెనక నుంచి పొడుస్తున్నారు, కుడి నుంచి పొడుస్తున్నారు, ఎడమ నుంచి పొడుస్తున్నారు. ధ్యానం అనే ప్రాణి అందుకని ఇప్పట్లో బ్రతికే అవకాశం లేదు. ఎందుకంటే ఎంతోమంది, చాలామంది దాన్ని పొడుస్తూనే ఉన్నారు అన్ని పక్కల నుంచి, అన్ని పక్కల నుంచి. జ్ఞానోదయం పొందటం, జీవితం అర్థమవటం, ఆధ్యాత్మికత యొక్క చరమస్థాయి, అత్యద్భుతమైనటువంటి ఆత్మజ్ఞాన స్థితి అనేవి అంత తేలిక కాదండి. మనం అనుకున్నంత తేలిక కాదండి. ప్లీజ్ దయచేసి గుర్తించండి.